హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? గల్ఫ్ దేశాల్లో పనిచేసేటటువంటి వాళ్ళు, ముఖ్యంగా కువైట్లో కానీ సౌదీలో కానీ ఎక్కడైనా కానీ కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. రీసెంట్గా కువైట్లో ఉన్నటువంటి క్రిమినల్ కోర్టు ఏకంగా ఒకరికి ఇద్దరికి కాదు 8 మందికి మరణశిక్ష అమలు చేయమని చెప్పేసి ఈరోజు ఒక ఆర్డర్స్ అయితే పాస్ చేసింది. ఇక్కడ మరణశిక్షను అమలు చేయడం అంటే ఏంటో తెలుసా? ఏకంగా ఈ ఆదివారం రోజునే 8 మందికి ఉరి అయితే వేయబోతున్నారు. ఈ 8 మంది ఎవరు, వారి యొక్క డీటెయిల్స్ కనుక మనం ఇక్కడ చూసినట్లయితే కనుక ఈ 8 మందిలో ఏకంగా 6 మంది కువైట్కి చెందినటువంటి వాళ్ళే ఉన్నారు. ఈ 6 మందిలో ఒక ఆడావిడ, అదేవిధంగా మిగతా 5 కనుక మనం చూసినట్లయితే కనుక మగవారు. మిగతా ఇద్దరు పక్క దేశాలకు సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా ఉన్నారు. ఈజిప్ట్కి చెందినటువంటి ఒక వ్యక్తి, అదేవిధంగా బెర్దోన్కి చెందినటువంటి మరొక వ్యక్తి. రీసెంట్గా కువైట్ ఇంటీరియర్ డిపార్ట్మెంట్తో కలిసి కువైట్లో ఉన్నటువంటి పోలీస్ క్రిమినల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ఇన్వెస్టిగేషన్ అయితే చేసి ఈ 8 మంది ఇతరులపై దాడి చేయడమే కాకుండా వారి యొక్క ప్రాణాలు తీశారని చెప్పేసి పూర్తిగా ఫైల్స్ని అయితే క్రిమినల్ కోర్టులో సబ్మిట్ అయితే చేశారు. అలా సబ్మిట్ చేసినటువంటి ఫైల్స్ని క్షుణ్ణంగా పరిశీలించినటువంటి కువైట్ క్రిమినల్ కోర్టు 8 మందికి ఈరోజు మరణశిక్ష అన్నది అమలు చేయాలని చెప్పేసి ఆర్డర్స్ అయితే పాస్ చేశారు. ఉరి తీయడానికి గల కారణం ఏంటి, అంత తప్పు వీళ్ళు ఏం చేశారని మనం ఇక్కడ చూసినట్లయితే కనుక, ఇంతకుముందు నేను చెప్పాను కదా ఒక ఆడ మనిషి ఉన్నదని చెప్పేసి, ఇక్కడ ఉన్నటువంటి 5 మందిలో ఒక అతనితో కలిసేసి ఏకంగా తన యొక్క భర్త యొక్క ప్రాణాన్నే తీసింది. అంటే ఇక్కడ 6 మందిలో మనం చూసినట్లయితే కనుక ఇద్దరు ఒక వ్యక్తిని చంపినటువంటి కేసులో దోషులు. మిగతా నలుగురిని కనుక మనం చూసినట్లయితే కనుక ఎక్స్ ఎంపీకి సంబంధించినటువంటి ఒక బ్రదరు ఉన్నాడు. అదేవిధంగా మరొక వ్యక్తిని కనుక మనం చూసినట్లయితే కనుక రీసెంట్గా స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఒక ఆవిడిని ఏకంగా బలాత్కారం చేసి అదేవిధంగా ప్రాణాలు కూడా తీయబోయాడు మరొక వ్యక్తి. ఇలా బలాత్కారానికి గురైనటువంటి వ్యక్తి ఎవరో కాదు, ఆమె కూడా పక్క దేశాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి. మరొక వ్యక్తి చూసినట్లయితే కనుక తన యొక్క స్నేహితుని యొక్క ప్రాణాలు తీశాడు. ఇంకా మన మిగతా ఇద్దరు విషయంలో కనుక మనం చూసినట్లయితే కనుక మత్తు పదార్థాలు అమ్మడం, అదే విధంగా ఇతరుల యొక్క ప్రాణాలు తీయడం కూడా చేశారు మరొక ఇద్దరు. ఇలా ఏకంగా 8 మందిని అయితే ఈరోజు ఊరైతే తీయబోతున్నారు. రీసెంట్గా మనకు ఇండియాకు సంబంధించినటువంటి ఒక వ్యక్తికి వచ్చేసి సౌదీలో కూడా మరణశిక్ష అయితే విధించారు. మీలో ఎవరైనా సరే కువైట్కి వెళ్తూ ఉన్నా లేదంటే కనుక ఇండియాకి వస్తూ ఉన్నా కూడా ఎవరైనా కానీ మీ చేతికి ఏదైనా కానీ వస్తువులు ఇస్తూ ఉన్నప్పుడు ఆ వస్తువును వాళ్ళ కళ్ళ ముందరే ఓపెన్ చేసి అసలు ఏమి ఇచ్చారో లేదో కాస్త చెక్ అయితే చేసుకోండి. యూపీకి చెందినటువంటి ఒక వ్యక్తి కూడా అలాగే తన యొక్క స్నేహితునికి చెప్పాడు, నేను సౌదీకి అయితే వెళ్తూ ఉన్నాను, నీ దగ్గర ఏవైనా కానీ వస్తువులు ఉంటే నాకు ఇవ్వమని చెప్పేసి తనకైతే ఫోన్ అయితే చేసి చెప్పాడు. అలా చేసిన తర్వాత తన యొక్క ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తులు తన దగ్గరికి వెళ్ళి సామాన్లు అయితే ఇచ్చారు. తీసుకున్నటువంటి అతను సౌదీ ఎయిర్పోర్ట్కి దిగిన వెంటనే అక్కడ ఎయిర్పోర్ట్లో చెక్ అయితే చేశారు తన యొక్క లగేజ్ని. అలా చెక్ చేసిన తర్వాత పూర్తిగా అక్కడ తన యొక్క బ్యాగ్లో మత్తు పదార్థాలు ఉన్నట్టుగా నిర్ధారించుకున్నటువంటి సౌదీకి సంబంధించినటువంటి క్రిమినల్ కోర్టు తనకి మరణశిక్ష అయితే విధించింది. ఇలా కొంతమంది అయితే అనుకోకుండా చేయని తప్పులకు కూడా ప్రాణాలు అయితే కోల్పోతూ ఉన్నారు బ్రదర్. అతను ఎవరో కాదు, ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి. అందుకనే మీలో ఎవరైనా సరే కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. Have a nice day and bye bye.